ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. Lalitha Sahasranamamలోని ఇరవై రెండవ నామం తాటంక యుగళీభూత తపనోడుప మండల. ఇది పదహారు అక్షరాల నామం. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు తాటంక యుగళీభూత తపనోడుప మండలాయే నమః అని చెప్పాలి. ఓం తాటంకయుగళీభూత తపనోడుప మండలాయై నమః. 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 ప్రతిపదార్థం తాటంక అంటే చెవి కమ్మలుగా, యుగళీభూత జంటగా అయిన, తపన అంటే సూర్యుడు, ఉడుప అంటే చంద్రుడు, మండల మండలమును కలది. ఇంతకుముందు ఇరవై ఒకటవ నామమైన కదంబ మంజరీ క్లుప్త కర్ణపూర మనోహర అనే నామంలో అమ్మవారి యొక్క చెవులు ఎంత సుదీర్ఘంగా, విశాలంగా, దృఢంగా ఉన్నాయి అన్న వివరణ చెప్పబడింది. ఈ ఇరవై రెండవ నామంలో అమ్మవారి చెవులకి ఉన్న ఆభరణాల గురించి చెప్పబడుతూ ఉంది. ఆద్యంతాలు లేని కాలగతి సూర్య చంద్ర మండల గమనంపైనే ఆధారపడి ఉంటుంది కాబట్టి అమ్మవారి చెవులకు ఉండే తాటంకాలు కూడా అనంతత్వ లక్షణం కలిగి అమ్మవారి సౌభాగ్యానికి అనంత తత్వానికి చేకూరుస్తాయి. అయ్యవారికి కాలవశం అయ్యే ఇబ్బంది లేదు. చూసింది చూసినట్లు చెప్పడానికి అమ్మవారి కళ్ళతోనూ, విన్నది విన్నట్లు చెప్పడానికి అమ్మవారి చెవి కమ్మలుగాను కర్మసాక్షులైన సూర్యచంద్రులను పోల్చడం కూడా ఒక ఔచిత్యం. శ్రీ విద్యలో కుండలిని యోగ ప్రధానమైంది. కుండలిని యోగంలో సూర్యచంద్రాగ్నుల ప్రసక్తి తప్పకుండా వస్తుంది. ఇడ పింగళ నాడులు వరుసగా చంద్ర సూర్యతత్వములకు సంబంధించినవే. ఈ సూర్యచంద్రుల్ని అమ్మవారి స్తనయుగ్మంగాను, నయనయుగ్మంగాను, ప్రస్తుత నామంలోని తాటంక యుగళంగాను సంకేతించడం శృతిబద్ధమే అనేది ఈ క్రింది శ్లోకం చెప్తుంది. సూర్యచంద్రౌ స్తనౌ దేవ్యాః తావే వనయనే స్మృత ఉభౌ తాటంకయుగలం ఇత్యేషా వైదికీ శృతిః.
పసిపిల్లలు స్తన్యంతో పోషింపబడతారు. అదేవిధంగా సమస్త జీవులు తన నుండి ఆహారాన్ని పొందడానికి ప్రకృతి స్వరూపిణి అయిన అమ్మవారు వృక్ష సంతతిని, ఔషధులను పెంపొందించడానికి అవసరమయ్యే సూర్యచంద్రులను తన స్తనయుగ్మంగా ధరించింది అని చెప్పుకోవచ్చు. ఇక ఇది ఇండల పింగళ, ఇడ నాడులకు సంబంధించిన విభజనగా గ్రహించాలి. అమ్మవారు సూర్యచంద్రులని సృష్టించి వారి యందు వెలుగుతూ ఉంటుంది అని చెప్పడం కూడా తప్పు కాదు. ఎందుకంటే తత్స్పృశ్యా తదేవాను ప్రావిశత్ అన్నది తైత్తిరీయోపనిషత్తులో వాక్యం. ఈ జగత్తును సృష్టించి ఆ సృష్టిని జగత్ సృష్టించిన జగత్తులోని ప్రతి అణువునందు తాను ప్రవేశించేసింది. మామూలుగా మనుషులు మనమైతే వస్తువుల్ని తయారు చేయగలం, కానీ వాటిలో ప్ర తయారు చేసిన వాటిలోకి మనం ప్రవేశించలేము. కానీ అమ్మవారు అలా కాదు. సృష్టించి సృష్టించిన జగత్తులో ప్రతి అణువునందు కూడా తాను ప్రవేశింపగలదు అని చెప్తుంది ఇక్కడ. కాబట్టి ఇటుపైన వచ్చే ఇదే విధంగా ఇటుపైన వచ్చే నామాల్లో కూడా భానుమండల మధ్యస్థ, చంద్రమండల మధ్యస్థ అని చెప్పినా కూడా తప్పు కాదు. ఎందుకంటే భానుమండలాన్ని సృష్టించింది అమ్మే, అందులోనూ ఉన్నది అమ్మే, చంద్రమండలాన్ని సృష్టించింది అమ్మే, అందులో ఉన్న ప్రతి అణువులో ఉన్నది అమ్మే. కాబట్టి ఆకాశం శబ్దగుణకం. అలాంటి ఆకాశంలో సంచరించే సూర్యచంద్ర మండలాలను శబ్దగ్రాహ్యమునకు సంబంధించే అమ్మవారి చెవులు ఆభరణాలుగా చెప్పడం సమంజసమే కదా. మొత్తం మీద రవి చంద్రమండలాలను చెవి కమ్మల జతగా కలిగినది అని ఈ నామానికి అర్థం చెప్పుకోవాలి. ఏతత్ సర్వం ఫలం శ్రీ సద్గురు చరణారవిందార్పణమస్తు.